Friends, welcome back to Sirivlogs. Friends, ఈరోజు వరుణ్ మోడల్లోని మంచి మంచి శారీ కలెక్షన్ అయితే వచ్చిందండి. సూపర్ కలెక్షను. అసలు చూసారంటే వదలనే వదలరు, అంత మంచి మోడల్స్ చాలా బాగుంటాయి. కట్టుకున్నామంటే ఎక్కడికైనా మనం క్యారీ చేయొచ్చు, అంత సాఫ్ట్గా ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్ కూడా. ప్లస్ మనకి రీజనబుల్ రేట్స్ అండి. మాదైతే హోల్సేల్, రిటైల్ కాదు. మేము రిటైల్ అయితే చెయ్యం, ఓన్లీ హోల్సేలే. బయట 1700-1600 ఉన్న శారీ మన దగ్గరికి 1100కే వస్తుందండి. చూసారా, గోల్డెన్ జరీతో రిచ్గా బిగ్ బార్డర్. ఇప్పుడు బిగ్ బార్డర్ ఫ్యాషన్ కదండి. ఈ శారీ అయితే మాత్రం ఎక్కడికి మనం కట్టుకెళ్ళినా కూడా రిచ్గా ఉంటుంది, గ్రాండ్గా కూడా ఉంటుంది. అలాగే ఈ శారీకి గ్రీన్ కలర్ పళ్ళు, గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా బాగుంటాయండి శారీస్. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి. Red, maroon, pink, violet, parrot green, పిస్తా గ్రీను, చాలా కలర్స్ ఉన్నాయి. ఇందులో మీకు ఏ కలర్ శారీ నచ్చితే ఆ కలర్ శారీ స్క్రీన్ షాట్ తీసి మాకైతే వాట్సాప్ చేస్తే మేమైతే పంపించడం జరుగుతుందండి. తొందరగా మరి పంపించండి, ఎందుకంటే స్టాక్ మళ్ళీ అయిపోతూ ఉంటుంది. ఇక చూసారా ఎంత రిచ్గా ఉందో, చాలా బాగుంటుందండి. మనం ఈ శారీ కట్టుకున్న క్యారీ చేయగలం, సూపర్గా ఉంటుంది, మంచి రిచ్గా ఉంటుంది. చాలా కాస్ట్లీ శారీ లాగా కూడా ఉంటుంది అనమాట. మనం 1100కి పెట్టి తీసుకున్నాము అని ఎవరు అనుకోరు, అంత బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ శారీ కట్టుకున్నారనుకోండి, ఎక్కడ కొన్నారు అన్నట్టు అడుగుతారు, అంత బాగుంటుంది. చూసారా, డిఫరెంట్ కలర్స్, అంటే పళ్ళు వేరేగా బ్లౌజ్ వేరేగా వస్తుంది. అలాగా బాగుంటుందండి శారీ అయితే కట్టుకుంటే సూపర్గా ఉంటుంది. మీకైతే ఈ శారీస్ నచ్చితే ఖచ్చితంగా మీరు స్క్రీన్ షాట్ తీసి మాకైతే వాట్సాప్ చేస్తే మేమైతే పంపించడం అయితే జరుగుతుందండి. చూసారా, ఇది బ్లూ వచ్చింది కాంబినేషను, అలాగే పింక్ పళ్ళు, పింక్ బ్లౌజ్ వచ్చిందండి. చూసారా ఎంత రిచ్గా ఉందో గోల్డెన్ జరీతో. ఎక్కడికి వెళ్ళినా కూడా సూపర్గా ఉంటుందండి శారీ అయితే కడితే. ఎక్కడ కొన్నారు అని అడుగుతారు, అంత బాగుంటుంది శారీ అయితే. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Please support Varun model.